హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఏం పెయిన్ ఉన్నా ఏది ఉన్నా రిలీఫ్ అవ్వాలి అనేసి నేను ఆ ఏంజల్స్ని, యూనివర్స్ని కి గ్రాటిట్యూడ్ తెలుపుతూ మీ తరపున నేను మీ పెయిన్ రిలీఫ్ అవ్వాలి అని అనుకుంటున్నాను. ప్లీజ్ ఏంజల్స్, యూనివర్స్, ఇవాళ మా చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మా పర్సన్ మా వ్యూవర్స్ తోటి రీయూనియన్ కావాలి అనుకుంటున్నారా లేదా? ఇవాళ tarot cards, love oracle cards, again and angel cards మూడు నుంచి మీకు క్లారిఫై ఇస్తానండి. ఫస్ట్ మనం లవ్ ఒరాకిల్ కార్డ్స్ తీసుకుందాము. ఎందుకంటే వాళ్ళు ఏమి మనసులో ఫీల్ అవుతున్నారు అనే దాన్ని మనం ఫస్ట్ చూసి దానికి క్లారిఫికేషన్ తీసుకొని అగైన్ మీకు ఏంజల్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు అనేది అన్ని కార్డ్స్కి చూద్దాం. Okay, now start. The heart between us is intense. I don't know who am anymore. You are too nice. I don't deserve your kindness. Sexual desire. I feel lonely. మీకు కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయా? ఎస్, చూడండి. I am blocked. I don't know where to start. The passion I feel is overwhelming. I don't know how to handle this. Please do what is best for your heart. These feelings are eating me alive. Bottom of the deck. What is the truth? Okay, ఇక్కడ పెడతాను. నా క్లారిఫికేషన్ ఇస్తాను ఒక్కొక్క కార్డ్. అగైన్ అండ్ ఏంజల్ కార్డ్స్ కూడా ఒక్కొక్క కార్డుకి క్లారిఫికేషన్ ఇస్తాను, చూద్దాం. The heart between between us is intense అని మా వ్యూయర్స్ యొక్క పర్సన్ ఇక్కడ ఎందుకు మా వ్యూయర్స్కి చెప్పాలి అనుకుంటున్నారు? Please give me accurate answer.
Universe, gratitude, gratitude, gratitude universe, gratitude, gratitude, gratitude angels, gratitude ancestors, gratitude, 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 gratitude. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫిమేల్ అనుకోండి, ఫిమేల్ అయితే మేల్ అనుకోండి, ఎనీ జెండర్ ఏది అయినా మీకు వర్తిస్తుంది. ఎందుకంటే తను మీరు ఏమి ఇచ్చారో తను ఏం చేశారంటే అనదర్ థర్డ్ పర్సన్కి ఆ ప్రేమను కానీ ఆప్యాయతను కానీ ఇచ్చారు. మీ మీరు ఇచ్చింది తన మనసులో ఒకటి ఉండింది, తను బయటికి ఒక విధంగా ప్రవర్తించి మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేశారు, మీతో బాగున్నట్లు నటించారు. అందుకోసము తనకిప్పుడు అదే సిచ్యువేషన్ అక్కడ ఎదురయ్యింది కాబట్టి మీ పర్సన్ ఇలా ఫీల్ అవుతున్నారు. I don't know who I am anymore, I don't know who am anymore అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు యూనివర్స్ ఇక్కడ? మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ చూద్దాం. ఎందుకంటే మీతో ఉంటేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, కాల్ ఆర్ మెసేజ్ చేయాలి. మీరు లేనిది తన లైఫ్లో ఏమీ లేదు. మీకు ఏ విధంగా ద్రోహం చేసి తను వెళ్ళిపోయారో అదేవిధంగా అక్కడ సిచ్యువేషన్ కూడా తనకి అదే విధంగా ఎదురైంది కాబట్టి ఇప్పుడు మీ విలువ ఏంటో తెలిసింది, మీరు కావాలి అని అనుకుంటున్నారు. You are too nice, I don't deserve your kindness అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer, please give me accurate answer universe, please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే తను జగ్గులు అవుతున్నారు. ఇప్పుడు తనకు తెలుస్తుంది, నేను నీకు కరెక్ట్ అయిన పర్సన్ని కాదు, నీ నీ నువ్వు చూపించే ప్రేమకి ఆప్యాయతకి నేను అర్హు అర్హ అర్హత కలిగిన పర్సన్ని కాదు. ఎందుకంటే తనున్న సిచ్యువేషన్లో తనకి ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, ఏది దొరకటం లేదు. మీరు చూపించిన ప్రేమని తను మిస్యూజ్ చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు తనకు అర్థమవుతుంది. తను ఎటు తెలుసుకోలేక జిగులు అవుతూ ఉన్నారు, అంటే బాధపడుతూ ఉన్నారు అసలు ఎలా ఏంటి అని.
Sexual desire అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer universe. Gratitude, gratitude, gratitude universe, gratitude angels. ఎందుకంటే ఎమోషనల్గా మీకు అడిక్ట్ అయిపోయారు ఇప్పుడు. ఇంతకుముందు తను అలా లేరు. ఎమోషనల్ ఫీలింగ్స్ కానీ ఏమీ లేవు మీ మీద. తను ఓన్లీ ప్రాక్టికల్ పర్సన్ లాగా మీ లైఫ్లో ఉన్నారు. అటువంటి పర్సన్కి ఇప్పుడు ఎమోషనల్ ఫీలింగ్స్ మీ మీద కలుగుతున్నాయి. అందుకు తను చాలా బాధపడుతున్నారు. ఇంతకుముందు తనకేం బాధ లేదు. వెళ్ళిపోయిన స్టార్టింగ్లో తను ఏమనుకున్నారంటే, నేను హ్యాపీగా ఉంటాను, నేను ప్రాక్టికల్ పర్సన్ని కదా, నేను ఎక్కడైనా బతికేస్తాను, ఏమైనా ఎలాగైనా ఉంటాను అనేది తను అనుకున్న పర్సన్ ఇప్పుడు ఎమోషనల్గా తను మీకు చాలా దగ్గరైపోయారు. అందుకు తనకి ఈ ఫీలింగ్ అనేది అనిపిస్తూ ఉంది. I feel lonely అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer universe. Sorry, please give me accurate answer universe. Gratitude, gratitude, gratitude universe, gratitude, gratitude. I feel lonely అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? ఎందుకంటే తనకున్న సిచ్యువేషన్లో తనకి వెన్నుపోటు అనేది పొడవడం జరిగింది. తను ఎవరినైతే నమ్మి వెళ్ళారో, అది పేరెంట్స్ కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, ఎవరైనా ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరినైతే తను నమ్మారో వాళ్ళు అనేది తనని వెన్నుపోటు పొడిచారు. తనకి అక్కడ పెయిన్ఫుల్ మెమరీ తప్పితే హ్యాపీ మూమెంట్, హ్యాపీ మెమరీస్ ఏమీ లేవు. తను ఎంతమంది ఉన్నా కూడా లోన్లీగా ఫీల్ అవుతున్నాడు, ఒంటరిగానే. నేను ఒంటరి వాడిని, ఒంటరి దాన్ని, చుట్టూ వంద మంది ఉన్నా కూడా నేను నా నాకు ఎవ్వరూ ఇది కావటం లేదు తనకి. అందుకు తను లోన్లీగా ఫీల్ అవుతున్నారు. I am blocked అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు యూనివర్స్ ఇక్కడ? Please give me accurate answer universe. Please give me accurate answer. Please give me accurate answer universe. Please give me accurate answer. Gratitude, gratitude, gratitude.
ఎందుకంటే మీరుంటేనే తన లైఫ్లో అన్నీ, మీరు లేకుండా ఉంటే ఏం లేదు తన లైఫ్లో, శూన్యం. తను పుట్టింది ఎందుకు, పెరిగింది ఎందుకు, అసలు నేను ఎందుకు ఇలా మారాను అనేది తనకి ఇప్పుడు అన్నీ బాగా గుర్తొస్తున్నాయి. తన చైల్డ్హుడ్ మెమరీస్, చైల్డ్హుడ్లో తను ఏం పెయిన్ అనుభవించారు, ఏమి ఎలా ఉన్నారు, తను ఈ మీ దగ్గరికి వచ్చిన తర్వాత తను ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎలా ఉన్నారు, తర్వాత మీ నుంచి విడిపోయిన తర్వాత తను ఏమయ్యారు, ఏ విధంగా తన లైఫ్ టర్న్ అయ్యింది అనేది తనకి బాగా అర్థమైంది. అందుకే మీరు కావాలి, మీతో న్యూ బిగినింగ్ చేసుకోవాలి. నైట్ ఆఫ్ వాండ్స్. అందుకే ఇప్పుడు బ్లాక్ అయిపోయి ఉన్నారు. తనకి మీరుంటేనే లైఫ్, మీరు లేకపోతే ఏది లేదు. అందుకు మీరు కావాలి, మీతో న్యూ బిగినింగ్ చేసుకోవాలి. I don't know where to start అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? I don't know where to start అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Gratitude, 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 gratitude. ఎందుకంటే తను ఒక ఈగోయిస్ట్ పర్సన్, the emperor. పైకి మీకేమన్నా ప్రేమ అలాంటివన్నీ చూపిస్తే మీరేమన్నా తన్ని చులకన చేస్తారేమో, నీకు బాగా అయ్యిందిలే అని నవ్వుతారేమో, నన్ను వదిలేసి వెళ్ళావు కదా, నీకు ఈ శాస్త్రి జరగాల్సిందిలే అనేసి అంటారేమో అనేది తను <coughs> సారీ అని తను తన లైఫ్లో జరిగేవి ఏమీ మీకు చెప్పటం లేదు, అంటే మీకు తెలియనివ్వటం లేదు. ఎందుకంటే తను ఏం పెయిన్ అనుభవిస్తున్నాను, ఏం జరుగుతుంది, ఎలా ఉన్నాను, తను హెల్త్ ఏమైనా పాడయిందా, లేకపోతే ఎలా ఉన్నాను, కొంచెం కాఫ్ అయిందండి, కోల్డ్ అయ్యి సారీ అనేసి తను పైకి మాత్రం గంభీరంగా కనిపిస్తున్నారు. కాకపోతే చాలా నాలెడ్జ్గా ఆలోచిస్తుంది పర్సన్. తనకు తెలివితేటలు చాలా ఎక్కువ, అందుకే అతి తెలివితేటలతోటే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు అతి తెలివితేటలు అనేవి ఎలా ఆలోచిస్తే, ఎలా డెసిషన్ తీసుకుంటే నా పర్సన్ని నేను చేరుకోగలను అనేది బాగా థింక్ చేస్తూ ఉన్నారు. అందరికీ సజెషన్స్ చెప్పే పర్సన్, అందరికీ ఇలా ఉండాలి అలా ఉండాలి, మీ లైఫ్లో ఇది గుడ్డు ఇది బ్యాడు అని అందరికీ చెప్పే పర్సన్ ఇప్పుడు తన లైఫ్లో తను రాంగ్ చేశారు అంటే వేరే వాళ్ళకి తెలిస్తే నవ్వుతారు అందరూ. అందుకోసం తను ఎవ్వరికి ఏమీ తెలియనియకుండా లోపల లోపలే బాధపడుతూ ఈ సిచ్యువేషన్ని ఎలా కరెక్ట్ చేయాలి, అసలు కరెక్ట్ చేసి ఏ విధంగా నేను నా పర్సన్ని చేరుకోవడానికి ఒక స్టెప్ అనేది ముందుకు వేయాలి, ఏ విధంగా ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే నేను కరెక్ట్గా నా పర్సన్ని చేరుకోగలను, ఈసారి వేసే స్టెప్ రాంగ్గా వేయకూడదు, నేను ఫస్ట్ లాగా ఫూలిష్గా బిహేవ్ చేయకూడదు అనేది తనకిప్పుడు అన్నీ తెలిసి వచ్చాయి. కాబట్టి I don't know where to start అని మీ పర్సన్ అంటున్నారు. The passion I feel is overwhelming, I don't know how to handle this అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer, please give me accurate answer universe, please give me accurate answer. Gratitude, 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 gratitude universe, gratitude angels. ఎందుకు అంటున్నారంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్నీ తనకి తెలుసు. మీ గురించి మీకు తెలియని విషయాలు కూడా తను వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానీ, లేకపోతే మీకు తెలియకుండా డిఫరెంట్ ఐడి తోటి మీ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ, లేకపోతే ఏదైనా పర్ విధంగా మీ తను తను అనేది మీ గురించి తెలుసుకుంటున్నారు. మీరు ఎలా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా, సాడ్గా ఉన్నారా, మీ హెల్త్ ఎలా ఉంది అన్నీ తెలుసుకుంటున్నారు. తెలుసుకుంటున్నారు కాబట్టి ఆ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉంటాయి, ఆ ఫీలింగ్స్ అనేవి తన్ను చంపుకొని తింటున్నాయి. ఇప్పుడు తెలుసుకోకపోతే ఒక పర్సన్ గురించి మనకేం తెలియదు అనుకోండి, మనం సరే కొన్ని రోజులు ఏడుస్తాము, వదిలేస్తాము, ఇంకొకటి ఏదో జరుగుతుంది మన లైఫ్లో, ఏదో టర్నింగ్ పాయింట్ వస్తుంది, ఏదో జరుగుతుంది. బట్ మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక పర్సన్ గురించి తెలుసుకుంటూ ఉన్నప్పుడు, వాళ్ళు ఎలా ఉన్నారని తెలుస్తూ ఉన్నప్పుడు, అప్పుడు ఆ పెయిన్ ఎలా ఉంటుంది తెలుసా? అది అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. అది ఇప్పుడు తనకి మిమ్మల్ని స్పై చేసి మిమ్మల్ని మీ దగ్గరికి రావాలి అంటే ఎలా, ఏ వే అనేది మీ వాళ్ళు వెతుకుతున్నారు కాబట్టి ఆ ఫీలింగ్స్ అనేవి తనని చంపుకొని తింటున్నాయి. ఎందుకంటే ఎలా హ్యాండిల్ చేయాలో తెలియటం లేదు తనకి అసలు, పాపం. సారీ అండి. Please do what is best your heart అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer, please give me accurate answer, please give me angels, universe, gratitude, gratitude, ancestors, gratitude, my dear Krishna.
Please do what is best for your heart అని ఎందుకు అంటున్నారు అంటే, తను ఉన్న సిచ్యువేషన్లో హెల్త్ పర్పస్ కానీ ఎమోషనల్గా కానీ ఏది లేదు నా లైఫ్లో, ఇంకా నా పర్సన్ పోయి నా పర్సన్ తోటే అన్నీ వెళ్ళిపోయాయి, నా సంతోషము. మీ దగ్గర ఉన్నప్పుడు తను ఎలా ఉండేవాడు అంటే, ఒక చిన్న పిల్లవాడు, అంటే చిన్న చైల్డ్ మమ్మీ దగ్గర ఎలా ఉంటుంది అంటే తను హ్యాపీగా గెంతడం కానీ, తను ఏమనుకున్నా చెప్పడం కానీ అలా చేసే చేస్తుంది కదా, చేస్తారు కదా పిల్లలు. అలా మనస్తత్వంతో మీ దగ్గరికి రాగానే ఒక చిన్న బేబీ లాగా, అంటే ఒక టెన్ ఇయర్స్ లోపల చిల్డ్రన్ ఎలా ఉంటారో అలా బిహేవ్ చేసి హ్యాపీగా ఉండేవాళ్ళు అనమాట తను. అంటే అంత హ్యాపీనెస్ ఇచ్చేవాళ్ళు మీరు. ఎప్పుడు తన లైఫ్లో అదేమీ లేదు, తన లైఫ్లో అంత ప్రాక్టికల్ ప్రాక్టికల్ ప్రాక్టికల్. అందుకు తనకేమనిపిస్తుందంటే నా లైఫ్లో ఏమీ లేదు కాబట్టి అసలు నీ మనసుకి ఏమనిపిస్తుందో నువ్వు అదే చెయ్యి అని తను మీకు చెప్పాలి అనుకుంటున్నారు, చెప్తున్నారు. These feelings are eating me alive అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe, please give me accurate answer, please give me accurate answer, please give me accurate answer universe. Gratitude, gratitude universe, gratitude angels, gratitude, gratitude, gratitude. ఎందుకంటే తను ఉన్న సిచ్యువేషన్ అలాంటిది. అక్కడ థింగ్స్ని బెటర్ చేయడం కోసం తను ఒంటరిగా పోరా పోరాడుతున్నారు. ఏమి తన లైఫ్లో ఏది ఉందో ఫైనాన్షియల్గా పోరాడుతున్నారు, హెల్త్ పర్పస్ పోరాడుతున్నారు, అక్కడ ఉన్న రిలేషన్షిప్ ఏదైనా ఉండొచ్చు, ఆ రిలేషన్షిప్ తోటి పోరాడుతున్నారు. అంతా తనకి క్లమ్జీగా అనిపిస్తూ ఉంది. ఏది క్లారిటీ అనేది లేకుండా తను డైలీ పొద్దున్న లేస్తే అంటారు కదా, లేచానా, తిన్నానా, పడుకున్నానా, తెల్లారిందా, ఇదే అయిపోతుంది తన లైఫ్లో. ఏమీ క్లారిటీ రావ తెచ్చుకోవటం రావటం లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్నందుకే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు గుర్తొస్తున్నారు.
ఈ పరిస్థితులు తనకు ఎలా ఉన్నాయంటే బతకాలా చావాలా అనే సిచ్యువేషన్ అర్థం కావటం లేదు. ఒక జీవోత్సవం అంటారు కదా, అంటే ఒక పర్సన్కి ఇంకా ఏమీ లేదు, ఇంకా నేను చేస్తున్నాను అంతే తిరుగుతున్నాను అన్న పరిస్థితిలో ఉన్న పర్సన్ లాగా అయిపోయారు. జీవోత్సవం అని యూజ్ చేస్తాం కదా, అంటే ప్రాణం ఉన్న ఒక శవం అంతే. మీ పర్సన్ అలా అయిపోయారు. చూడండి, మీకెంత తొందరగా వీలైతే అంత తొందరగా మిమ్మల్ని చేరుకుంటేనే తను మనిషిలాగా బ్రతికున్న మనిషిలాగా అవుతారు అని ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి. ఇంకా మిమ్మల్ని కలవాలి, కలిస్తేనే నా లైఫ్ ఫుల్ఫిల్ అవుతుంది, నా పర్సనే నాకు బెస్ట్ అని తను తెలుసుకున్నారు. లాస్ట్ కార్డ్ చూద్దాము. What is the truth అని బాటమ్ ఆఫ్ the డెక్లో మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe please give me accurate answer. What is the truth అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Gratitude universe, gratitude, gratitude, gratitude universe, gratitude angels, please give me accurate answer. ఎందుకంటే తను ఆలోచిస్తున్నారు, ఒంటరిగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు తనకు అర్థమవుతుంది నిజమేంటి అబద్ధమేంటి, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, మనుషులు ఎలా ఉంటారు, అసలు నా పర్సన్ ఎలా ఉన్నారు, ఇప్పుడు ఇక్కడ ఉండే సిచ్యువేషన్లో నా చుట్టూ ఉన్న పర్సన్స్ ఎలా ఉంటున్నారు, నన్ను యూజ్ చేసుకుంటున్నారు, నన్ను తర్వాత నన్ను ఎందుకు పట్టించుకోవటం లేదు, ఇంతమంది ఉన్న వేస్ట్, నా పర్సన్ ఒక్క పర్సన్ ఉంటే చాలు వీళ్ళందరికీ ఈక్వల్, ఒక్క పర్సన్ తోటే నేను నా లైఫ్ ఫుల్ఫిల్మెంట్ అయ్యేది, ఆ పర్సన్ మీరే అనేది తనకి క్లారిటీ వచ్చింది. ఇప్పుడు నిజమేంటి అబద్ధమేంటి అనే డైలమాలో ఉన్న పర్సన్కి నిజమేంటి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు తన లైఫ్లో ఉన్న పర్సన్స్ ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు అనేది తనకి బాగా తెలిసి వచ్చింది. మీరు ఏ విధంగా తనతో ఉండేవాళ్ళు, అక్కడ ఉన్న పర్సన్స్ ఏ విధంగా తనతో ఉన్నారు అనేది ఈ సపరేషన్ అయిన తర్వాత మీ మీ పర్సన్లో మార్పు అనేది ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇంతకుముందు లేని ఎమోషనల్ ఫీలింగ్స్ అన్నీ ఇప్పుడు ఇప్పుడు మీ మీద కలుగుతున్నాయి. తెలుస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఇప్పుడు. Okay, done.
ఏంజల్ కార్డ్స్ నుంచి చూద్దాం. ఇవాళ కొంచెం రీడింగ్ డిఫరెంట్గా చేద్దాం అనుకున్నాను. మనకి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది, హరే కృష్ణ సారీ అనేది మనకు కూడా ఒక క్లారిటీ రావాలి కదా. మనం రోజు బాధపడుతూ కూర్చోవడం ఎందుకు? చూసేవాళ్ళు ఎవరైనా కానీ పర్సన్ గురించి బాధపడుతూ కూర్చుంటే కూడా ఏమీ రాదు. ఎందుకంటే మీరు చేసిన ప్రయత్నం మీరు చేశారు, ఇక్కడ అది క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇంకా మీరు ఏ ప్రయత్నము ఇప్పుడు చెయ్యొద్దండి. ఇంకా చూడండి, యూనివర్స్కి వదిలేయండి, యూనివర్సే ఆన్సర్ చెప్తుంది మీకు. త్రీ ఆఫ్ కప్స్కి క్లారిటీ, అన్లైక్లీ. ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్లో అప్పుడు ఇలా చేశారు కాబట్టి ఇప్పుడు ఇలా చేస్తారు అనేది అసంభవం. మీరు భయపడొద్దండి అస్సలు. అబండెన్స్, మీ లైఫ్లోకి మీ పర్సన్తో పాటు మీకు డబ్బు, ప్రేమ అన్నీ రాబోతున్నాయి. జగిల్ అవుతున్నారు ఎందుకు చూద్దాం. Communicate clearly. మీ పర్సన్ తోటి మీరు కమ్యూనికేషన్ అనేది క్లియర్గా వచ్చినప్పుడు, తను మీ మిమ్మల్ని కలిసినప్పుడు మీ మనసులో ఏం క్వశ్చన్స్ ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా మీరు అడగండి, క్లియర్ చేసుకోండి. అంతేకాని మా పర్సన్ వచ్చారు కదా అని ఎగిరి గంతేసి మళ్ళీ తర్వాత తను ఏదన్నా సర్కమ్స్టెన్స్ ఏదో ఒకటి దానివల్ల తను వెళ్ళిపోతే మీరు మళ్ళీ బాధపడద్దు. ఎందుకంటే వచ్చినప్పుడు కమ్యూనికేషన్ అనేది క్లియర్గా చేయండి. Get more information. తను ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, మీరు వచ్చినప్పుడు నిదానంగా కూర్చోపెట్టి రాగానే కైకైమని అరిచేసి బాధపడిపోయి మీరేదో ఎమోషనల్గా నేను నేను అలా అయిపోయాను ఇలా అయిపోయానని మీ బాధ ఏదో చెప్పే కంటే ఫస్ట్ తను వచ్చినప్పుడు తను ఏం చెప్తున్నారు అనేది ఓపిక్గా వినండి. ఫస్ట్ ఓపిక్గా విని ఏమి ఇన్ఫర్మేషన్, తను ఎందుకు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు, ఎందుకు మీకు దూరం అయ్యారు అనేది ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఫస్ట్ తెలుసుకున్నాక మీరు ఇంకా ఫర్దర్ స్టెప్ వెయ్యండి. ఆపర్చునిటీ, తను ఎందుకు ఇలా సిచ్యువేషన్లోకి వెళ్ళారు, టెన్ ఆఫ్ స్వార్డ్స్లోకి, ఈ పెయిన్ఫుల్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోకి ఎందుకు వెళ్ళారు, ఆపర్చునిటీని వెతుక్కుంటూ వెళ్ళారు తను. Knight of wands, no need to worry. చూడండి, మీరు భయపడాల్సింది ఏమీ లేదు. మీ పర్సన్ కంపల్సరీగా మీ లైఫ్లోకి వస్తారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్ కమ్యూనికేషన్ అవుతుంది కంపల్సరీగా. The emperor, be assertive.
మీ మీరు అనేది ఏంటి అనేది ఇప్పుడు తనకు తెలిసింది కాబట్టి మీరు హ్యాపీగా ఉండండి మీ లైఫ్లో. ఇప్పుడు మీరు ఏది don't worry, ఏది బాధపడొద్దండి. King of swords, choose a new direction. మీరు తనని కమ్యూనికేషన్ కావాలి అంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఈ విధంగా మిమ్మల్ని గమనిస్తూ అన్నీ చేస్తున్నారు. మీరు ఇంతకుముందు పర్సన్లా కాకుండా వాళ్ళు వచ్చినప్పుడు న్యూ డైరెక్షన్లో వాళ్ళని మాట్లాడించి వాళ్ళని చేసి మీరు కమ్యూనికేట్ చేసుకోండి. అంతేకాని వేరే విధంగా మీ లై మీకు కావాలి మీ పర్సన్ అంటే లేదు అనుకుంటే మీరు మూవ్ ఆన్ కూడా అయిపోవచ్చు. ఈ కార్డుకి ఇది కూడా మీరు అనుకోండి. మీరు మీ పర్సన్ వద్దు, మీ పర్సన్ కరెక్ట్ కాదు మీ లైఫ్లో అనుకుంటే తను మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చు. Ask your angels. ఇలా ఇప్పుడు మీ ఏంజల్స్ని మీరు అడిగితే మీకు ఒక ఆన్సర్ అనేది మీకు దొరుకుతుంది. ఇప్పుడు దొరుకుతుంది కదా, ఇక్కడ అంతా మీకు ఆన్సర్ అనేది దొరుకుతూ ఉంది. Ask your angels. మీ ఏంజల్స్ని మీరు అడగండి అసలు ఏంటి, what is the wrong, what is the right. Five of swords, romance. మీ లైఫ్లోకి రొమాన్స్ రాబోతుంది. ఎందుకంటే మీ పర్సన్ అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ తోటి పోరాడుతున్నారు ఒంటరిగా. ఆ థింగ్స్ అనేవి బెటర్ అవుతాయి అక్కడ, కరెక్ట్ చేసుకొని మీ లైఫ్లోకి వస్తారు. మీ లైఫ్ అనేది రొమాన్స్లో అవుతుంది. ఏ ఇయర్ ఫ్రమ్ now, ఇప్పటి నుంచి ఒక సంవత్సరం లోపల ఎన్ని రోజులన్నా కావచ్చు, one month, one year, sorry one month, two months, లేకపోతే ఈ రీడింగ్ మీరు చూసి ఫో ఫోన్ ఆఫ్ చేయంగా కూడా మీకు కమ్యూనికేషన్ కావచ్చు. ఎప్పుడనేది మీకు కొన్ని తెలుస్తూ ఉంటాయి. మీకు మీ ఇంటెన్సివ్ ఏం చెప్తుంది అనేది మీకు బాగా అర్థమవుతుంది, ప్రతి పర్సన్కి అర్థమవుతుంది. మనకి కొన్ని ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం కానీ, లేకపోతే బటర్ఫ్లైస్ కనిపించడం కానీ, న్యూ బిగినింగ్ అవుతుంది అనేసి రెయిన్బో కనిపించడం కానీ, లేకపోతే పక్షి రెక్కలు కనిపించడం కానీ, పక్షి సౌండ్స్ ఎక్కువ వినిపించడం కానీ, ఇలాంటి కొన్ని కొన్ని డిఫరెంట్, మళ్ళీ ఆకాశంలోకి మీరు సడన్గా చూసినప్పుడు వింగ్స్ లాగా, అంటే ఏంజల్ వింగ్స్ లాగా అలాంటివి కానీ, ఇలా ఇలా చూడండి, ఇలా కానీ మీకు కనిపిస్తాయి. అప్పుడు మీ మీరు అండ్ మీ పర్సన్ అంటే కాదు, మీ లైఫ్లోకి ఏదో న్యూగా వస్తుంది అనేది మీకు తెలుస్తుంది అప్పుడు. ఓకే, కాంప్రమైజ్. మీరు మీ పర్సన్ వచ్చినప్పుడు మాత్రం కొన్ని విషయాలలో కాంప్రమైజ్ అవ్వండి, అన్ని విషయాలలో కావద్దు. కొన్ని విషయాలలో కాంప్రమైజ్ అయ్యి తనేం చెప్తున్నారో విని ఏది గుడ్ ఏది బ్యాడ్ అనేది మీరు నిర్ణయించుకొని ఫర్దర్గా మీరు అనేది నిర్ణయం అనేది తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, ఎవ్వరికి ఎవ్రీ వీడియోలో చెప్తాను నేను, self love is more important. మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటే ఏంజల్స్, యాన్సిస్టర్స్, యూనివర్స్ మీకు ఏం కావాలో మీకు ఇస్తుంది. That is truth. Don't worry, be happy, రిలాక్స్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, మీ హెల్త్ చూసుకోండి. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కన్నా లైక్ చేయండి. ఈ వీడియో ఇంకా డిఫరెంట్ ఏమైనా వీడియోస్ కావాలి అంటే కన్నా మీరు నాకు కామెంట్లో పెట్టండి. నేను ఆ విధంగా కూడా రీడింగ్ చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you so much.